ఈ సమాజం ఎటుపోతుందో అర్థం కావడం లేదు. ఇప్పుడు పాపం పుణ్యం అనే గీతే మాయమైపోయింది. సీక్రెట్ కెమెరాలతో మహిళల భద్రతను ఓ మహిళే ఇంటర్నెట్లో పెట్టింది. బాత్రూంలో వారి నగ్న వీడియోలను రహస్య కెమెరాలతో రికార్డ్ చేసి డార్క్ వెబ్లో అమ్మేసిందో లేడీ కిలాడి. ఇది సినిమా కాదు, తమిళనాడులో నిజంగా జరిగిన షాకింగ్ సంఘటన. తమిళనాడులోని కర్ణాటక సరిహద్దు దగ్గర డెంకనీకోట అనే పట్టణం ఉంది. అక్కడ గల ఒక భారీ సెల్ ఫోన్ తయారీ కంపెనీలో వేలాది మంది మహిళలు పనిచేస్తున్నారు. ఇందులో చాలా మంది దూర ప్రాంతాల నుంచి వచ్చి కంపెనీ హాస్టల్లోనే ఉంటున్నారు. సుమారు 2000 మంది మహిళలు ఉన్న ఆ హాస్టల్ బాత్రూంలో రహస్య కెమెరాలు అమర్చబడ్డాయి. మహిళలు ఏమీ తెలియక రోజు తమ పనులు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఒకరోజు ఓ మహిళకు బాత్రూమ్ గోడలో ఏదో మెరుస్తున్నట్లు కనిపించింది. మొదట అది పురుగు అనుకుంది. కానీ జాగ్రత్తగా చూసేసరికి అది కెమెరా. అదే విషయం మిగతా మహిళలకు చెప్పగా వారు ఒక్కసారిగా షాక్ అయి చెక్ చేశారు. ఆశ్చర్యం ఏంటంటే చాలా చోట్ల ఇలాంటి సీక్రెట్ కెమెరాలు ఉన్నాయి. ఈ రికార్డింగ్స్ ఎక్కడికి వెళ్తున్నాయో చెక్ చేయగా పోలీసులు విస్మయానికి గురయ్యారు. ఈ వీడియోలన్నీ నేరుగా ఇంటర్నెట్కు అప్లోడ్ అవుతున్నాయి. బెంగళూరులోని డార్క్ వెబ్ అకౌంట్కు పంపుతున్నారు. ఈ వ్యవస్థ వెనుక ఒడిశాకు చెందిన నీలకుమారి అనే మహిళ ఉన్నట్లు గుర్తించారు. ఆమె స్వయంగా ఈ కెమెరాలను అమర్చింది. వీడియోలను రికార్డ్ చేసి బెంగళూరులో సంతోష్ అనే వ్యక్తికి పంపేది. అతను వాటిని బూత్ వెబ్సైట్లకు అమ్మేవాడని, ఇది ఒక మాఫియాలా పనిచేస్తున్న నెట్వర్క్ అని పోలీసులు చెబుతున్నారు. కెమెరాలు చాలా హై క్వాలిటీతో HD recording, remote యాక్సెస్తో ఉన్నట్లు గుర్తించారు. పోలీసులు నీలకుమారిని అరెస్ట్ చేశారు. సంతోష్ అనే వ్యక్తి కోసం వెతుకుతున్నారు. అతను దొరికితే ఇప్పటి వరకు రికార్డ్ చేసిన వీడియోలను తొలగించే అవకాశం ఉంటుంది. కాగా ఈ ఘటనపై హాస్టల్లోని మహిళలు తీవ్ర మానసిక వేదనలో ఉన్నారు. తమ ప్రైవసీ పూర్తిగా దెబ్బతిన్నదని రోదిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదే మన సమాజం పరిస్థితి. ఇప్పుడు మగవాళ్లే కాదు, కొంతమంది మహిళలే మహిళల సిగ్గును అమ్ముకుంటున్నారు. ఇలాంటి వారికి కఠిన శిక్షలు తప్పనిసరిగా ఉండాల్సిందే. నిజంగా ఈ ఘటన మనందరికీ హెచ్చరిక. ఏది ఏమైనా మహిళలే ఈ సైబర్ యుగంలో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడికైనా వెళ్తే బాత్రూమ్లు, డ్రెస్సింగ్ రూమ్లు, హోటల్ గదులు చెక్ చేసుకోవాలి. మెరుస్తున్న పాయింట్లు, అన్యూజువల్ హోల్స్ ఉన్నాయో పరిశీలించాలి. అనుమానం ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.